ఎడారిలో సెలెర్లు జూలై ఐదు దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి దానికి ద్రాక్ష చెట్లనిత్తును హోషయా గ్రంథం రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను అర్చనములు ద్రాక్ష తోటలు అరణ్యంలో విస్తరించడం వింతకదు ఆత్మలో సంపన్నమవడానికి అరణ్యంలోనే వెతకాలేమో అరణ్యం ఒంటరి ప్రదేశం దానిలో నుంచి దారులు కనబడవు అంతేకాదు లోయ ఎంతో శ్రమల లోయ దాన్ని నిరీక్షణ ద్వారం అంటున్నాడు అప్పుడు ఆమె తన యవన కాలంలో లాగా పాటలు పాడుతుందట అవును అరణ్యపు అనుభవం మనకెంత అవసరమో దేవునికి తెలుసు కలకాలం నిలిచి ఉండేదాన్ని ఎక్కడ ఎలా అనుగ్రహించాలో ఆయనకు తెలుసు ఆత్మ విగ్రహారాధనలో మునిగి తిరుగుబాటు స్వభావంతో దేవుణ్ణి మర్చిపోయింది స్వార్థాపేక్షలతో నా విటులను కలుసుకోవడానికి నేను వెళ్తాను అంటుంది కానీ వాళ్ళు దానికి అందలేదు అది దిక్కులేనిదై దారి తెన్ను లేక తిరుగుతున్నది అయితే దేవుడు అంటున్నాడు నేను దాన్ని ఆకర్షిస్తాను ప్రేమగా మాట్లాడతాను అరణ్యంలోకి దాన్ని వెంటబెట్టుకుపోతాను మన దేవుడు ఎంత ప్రేమగలవాడు దేవుని శలయర్లు ఎక్కడ దాగి ఉంటాయో మనకు తెలీదు ఒక గండ కనిపిస్తుంది గొప్ప నీటి బుగ్గకి అది జన్మస్థానం అని మనం పసిగట్టలేం గరుకుగా ఉండే ప్రాంతాలు చూస్తాం అక్కడ జల ఊట ఉన్నదని మనకు తెలియదు దేవుడు కఠినమైన ప్రదేశాల్లోకి మనల్ని తీసుకెళ్తాడు అక్కడికి చేరాక మనం గమనిస్తాం అది సతతం ఊరే నీటి ఊటలున్న ప్రాంతమని ప్రైజ్ లాడ్